యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. హోసన్న హోసన్న క్రిస్మస్ ఆరాధన నిర్వహించు తేదీ 2023 డిసెంబర్ 25వ తేదీ సోమవారం రాత్రి 7 గంటలకు. స్థలం హోసన్న మందిర్, క్రోసూరు రోడ్డు, ధరణికోట. దైవజనులు పాస్టర్ అబ్రహం గారు క్రిస్మస్ శుభ సందేశాన్ని అందించి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు.
మీ పైన ఈ పండగ పూట, పండుగ సందర్భాన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని కమ్ముకొనును గాక. సర్వోన్నతుని శక్తి మిమ్మల్ని కమ్ముకొనును గాక. పరిశుద్ధాత్మని శక్తి మీరు పొందుకొందురుగాక. దేవుడు ఈ క్రిస్మస్ సందర్భమున మీకు కృపనిచ్చునుగాక. దేవుని వల్ల నీవు కృప పొందుదువుగాక. కృప కలిగిన వ్యక్తిగా నీవు మార్చబడదువుగాక. కృప ద్వారా తృప్తి పొందుదువుగాక. కృప కలుగునుగాక. నేను ఆరాధిస్తున్న క్రీస్తు ప్రభులు వారు నిన్ను దీవించబోతున్నాడు.